తర్వాత ప్రక్రియ.
దుర్గా ప్రసాద్ గారికి
ఇందాక చెప్పాను, తొలుత శైవంలో అడిగాను, రెండు వైష్ణవంలో అడిగాను, మూడవది శాక్తేయం.
శాక్తేయం.
ఓం హరిం తమాగ్నివర్ణాం తపసాజ్వలంతిం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాదేవిం శరణం అహం ప్రపద్యే సుతరసి తరసే నమః.
మళ్ళీ మా కారు మీద వచ్చింది. వారు అసలు అడిగిన శ్లోకంలో చివరి అక్షరాన్ని ఆదిగా పెట్టుకుని Bhagavadgeetha లో శ్లోకం మాత్రమే చెబుతారు.
మత్తః పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణాయివా అని 7వ అధ్యాయం 7వ శ్లోకం.
బాగుంది.
ఈ ప్రపంచం అంతా కూడా ఈ విధంగా ఏ సమయానికి ఏది జరగాలో అదంతా జరుగుతుంది అంటే దాని వెనకున్న ఒక అతీతమైనటువంటి శక్తి ఏది అంటే పరమాత్మ శక్తి. మత్తః పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ, నా నుండి వేరుగా ఏమీ లేదు. సూర్యుడి చుట్టూ 9 గ్రహాలు అలాగే తిరుగుతూ ఉంటాయి. ఈ భూగ్రహంలో కూడా అన్ని ప్రాణులు సక్రమంగా జీవిస్తూనే ఉంటాయి. పంచభూతాల్లో సమతుల్యత ఉంటూనే ఉంటుంది, సమతుల్యత ఉంటూనే ఉంటుంది. ఏ ఒక్క ప్రతిదీ కూడా ఆ విధంగా జరుగుతూనే ఉంటుంది. ఏది కూడా ఒక్క సెకండు ఒక లిప్త కూడా అటు ఇటు కాదు, అన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయంటే ఈ విధి విధానాలన్నిటికీ కూడా కారణంగా ఉన్నటువంటి, ఎలాగైతే ఒక హారాన్ని ఒక దారం నిలిపి ఉంచుతుందో ఆ ముత్యాలన్నింటినీ కూడా, అలా ఈ సమస్త విశ్వంలో ఉన్నటువంటి ప్రతి కార్యకలాపానికి కూడా కారణమై అందులో ఉన్నటువంటి అంతర్గత శక్తి ప్రతి దాన్ని నడిపించేటువంటి శక్తి ఏది అంటే ఆ పరమాత్మ. నా నుండి వేరుగా ఏదీ లేదు అని ఈ శ్లోకంలో చెప్తున్నారు.
ఇదే మాట శాక్తేయంలో కూడా అమ్మవారి ఇదే మాట ఉంది, నన్ను మించిన మరో స్థానం ఏం లేదు, నాణ్యదస్తి యత్ సత్సత్పరం సద్ అసత్పరం, కనుక మత్త నా నుండే అంతా వచ్చింది, నాలోనే అంతా కలుస్తుందని అమ్మవారు మార్కండేయ పురాణాలు కూడా చెప్పింది. కనుక వారు చెప్పిన శాక్తేయానికి ఈ శ్లోకం చెప్పిన దానికి కూడా సరిగ్గా సరిపోయింది. ఇంకా అఖండ శ్లోక దర్శనం రమాదేవి గారు ఇస్తారు Bhagavadgeetha లో.
Avadhani గారు
చెప్పండి, చెప్పండి, అడగండి. అంటే ముందు చెప్తారు, తర్వాత మీరు అడుగుతారు కాబట్టి.
ఇప్పుడు హారము బంగారం ఏదో అన్నారు కదా,
చెప్పండి.
విజయవాడలో అమ్మవారు కనకవర్షం కురిపించి కనకదుర్గగా ప్రసిద్ధి పొందారంట. మరి Rajahmundry లో ఎప్పుడు కురుస్తుందంటారు?
విజయవాడలో అమ్మవారు కనక వర్షాన్ని కురిపించారు. Rajamahendravaram లో ఎప్పుడు కురుస్తుంది అంటారు? Gitavadhanam అయ్యేటప్పటికీ మీ అందరి హర్షధ్వనులు అనేటువంటి రూపంలో అమ్మవారు కురిసేస్తుంది.
నమస్తే అండి. ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వాగుణాన్వితం.
గుణాన్విత. 15వ అధ్యాయంలో 10వ శ్లోకం నుండి వారు అడుగుతున్నారు. ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వాగుణాన్వితం విమూఢానానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః యతంతో యోగినశ్చైనం పశ్యంత్యాత్మన్యవస్థితం యతంతోప్యకృతాత్మానో నైనం పశ్యంత్యచేతసః యదాదిత్యగతం తేజో జగద్భాసయతేఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నో తత్తేజో విద్ధి మామకం గామావిశ్య చ భూతాని ధారయామ్యహమోజసా పుష్ణామి చౌషధీః సర్వాః సోమో భూత్వా రసాత్మకః.
చాలంది అమ్మాయి. ఆ అమ్మాయి చాలని దాకా చదువుతూనే ఉండాలి శ్లోకాలు కంటిన్యూగా. అలా బాగా చదివాడు చక్కగా, చాలా సంతోషం.
ఈ శ్లోకాల్లో కూడా పరమాత్మ యొక్క వైభవమే ఉంది. మనకి కాంతి ఎక్కడి నుండి వస్తుందండి? ఇక్కడ రెండు లైట్లు పెట్టారు, అక్కడి నుండి వస్తుంది అనుకోకండి. ఈ కాంతి కూడా ఎక్కడి నుండి వచ్చింది? సూర్యుడి నుండి వచ్చింది. సూర్యుడి నుండి, చంద్రుడి నుండి, అలాగే అగ్ని రూపంగా ఉన్నటువంటి ఏదైతే తేజస్సు ఉందో ఆ తేజస్సు అంతా కూడా నాదే అని పరమాత్మ చెప్తున్నారు. సూర్యుల్లోనూ చంద్రుల్లోనూ అగ్నిలోను ఉన్నటువంటి శక్తి ఆ తేజస్సు నాదే. అలాగే ఈ భూమిలో ఈ పండడానికి అన్ని ఈ వృక్షాలు, అలాగే ఔషధ వృక్షాలు పంటలు పండుతున్నాయంటే దానికి కారణం చంద్రుడి యొక్క గమనాన్ని అనుసరించి భూమిలో రసోత్పత్తి అనేటువంటిది జరుగుతుంది. ఆ విధంగా ఆ రసోత్పత్తి కారణం కూడా నేనే. గామావిశ్యచ భూతాని అంటే ఈ భూమిని అంతటినీ కూడా నేను ఆవరించి ఉండి ధారయామ్యహమోజస, నా యొక్క శక్తితోటి నా యొక్క ఓజస్సుతోటి నేను దీన్ని అంతటినీ కూడా భరిస్తున్నాను. పుష్ణామి చౌషధి సర్వ సోమో భూత్వా రసాత్మక. అలాగే చంద్రుళ్లాగా మారి చంద్రుల్లా ఉండి ఆ యొక్క రసోత్పత్తి జరగడానికి కూడా కారణం నేనే అయి ఉన్నాను అని చెప్తున్నారు. అలా రసోత్పత్తిని కలిగిస్తూ పంటలు పండింపజేస్తూ ఆ పంటలు పండిన తర్వాత మనం తింటే మనం తినేదాన్ని కూడా అరిగింపజేస్తూ సమస్త శక్తికి కారణమై ఉన్నటువంటిది పరమాత్మే. అది పరమాత్మ యొక్క వైభవం, అది పరమాత్మ యొక్క మహిమ.
సాక్షరి దువ్వూరు మల్లికార్జునరావు గారిది.
మొదటి అక్షరం వే, వేదంలో వే.
18వ అక్షరం.
చెప్పు చెప్పు,
18వ అక్షర స్థానంలో పదాన్ని ఇచ్చారు వీరు.
మొదలక్షరం తీసుకో. అందులో
దిం దు మయి, దిం దు మ ఈం,
ఇందుమయ్యే అనమాట.
ఇందుమయి అవుతుంది. ఇక్కడతోటి మొత్తం మీరు అక్షరాలు.
శరదిందుమయి.
ఓకే,
18వ అక్షరము దిం, ఒకటో అక్షరం వే, 18వ అక్షరం దిం.
అదే
ఆ తర్వాత కూడా 3 అక్షరాలు చెప్పేశారు.
ముందు మొదటి అక్షరం వే ఇచ్చారు. వేదాలు 4 కాబట్టి 18వ అక్షర స్థానంలో 4 అక్షరాలు ఇచ్చారు.
ఆయన అర్థం కోసం మీరు ఏం ఆలోచించక్కర్లేదు. నీలకంఠరావు గారు అడగండి. విలోమ పఠనం, ఒక శ్లోకం ఫలానా శ్లోకం చెప్పండి అడిగితే అది విలోమంగా కింద పాదం నుంచి పై పాదం దాకా వస్తారు. అది విలోమ పఠనం అంటే. ఆ అంశాన్ని నీలకంఠరావు గారు అడుగుతున్నారు.
18వ అధ్యాయంలో 26వ శ్లోకం.
కర్త, సాత్విక కర్త ఎవరనేది ఆ శ్లోకంలో చెప్తున్నారు. 18వ అధ్యాయం 26వ శ్లోకం విలోమ పఠనం చేయాలి. అంటే 4 3 2 1 ఆ క్రమంలో చెప్పాలి. కర్త సాత్విక ఉచ్యతే ధృత్యుత్సాహ సమన్విత సిద్ధ్య సిద్ధ్యోర్ నిర్వికార ముక్త సంగోనహం వాది.
బాగుంది బాగుంది, చక్కగా ఉంది,
ముక్త సంగోనహం వాది ధృత్యుత్సాహ సమన్విత సిద్ధ్య సిద్ధ్యోర్ నిర్వికార కర్తా సాత్విక ఉచ్యతే. కర్తా సాత్విక ఉచ్యతే సిద్ధ్య సిద్ధ్యోర్ నిర్వికార ధృత్యుత్సాహ సమన్విత ముక్త సంగోనహం వాది అని సాత్విక కర్త యొక్క లక్షణాలను ఈ శ్లోకంలో చెప్పారు.
బాగుంది, చక్కగా ఉంది. సహభాష. ఒక్కసారి కరతాళ ధ్వనులతో Avadhana మనం అభినందన తెలియజేద్దాం. తర్వాత అద్దేపల్లి సుగుణ గారు.
Avadhani గారు, ఇందాక ఒక ప్రశ్న ఉండిపోయింది.
చెప్పండి.
మహేష్ అని అన్నారు కదా, మీ ఫేవరెట్ హీరో ఎవరండి?
మహేష్ అన్నాను కదా, మీ ఫేవరెట్ హీరో ఎవరు అనేసి.
కృష్ణ, రాధ కృష్ణ.
నా ఫేవరెట్ హీరో
నేను Bhagavadgeetha చెబుతున్నాడు కదా మరి.
నా ఫేవరెట్ హీరో నేనే.
ఓ
నా ఫేవరెట్ హీరో నేనే.
మరి
ఎందుకంటే నన్ను నేను సరిగ్గా చేసుకుంటేనే హీరోలా మారతాను.
ఆహా
అందుకని నా ఫేవరెట్ హీరోగా నన్ను నేను అనుకుంటేనే నేను హీరోగా నిలవగలుగుతాను.
బాగుంది. అయ్యో.
అందుకని నేను కూడా నిజమే చెప్పినా కానీ దెబ్బ తినకుండా నిజం చెప్పా.